కానీ గత 5-6 సంవత్సరాలుగా గత రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, విద్యార్థులకు ఇవ్వవలసినటువంటి ట్యూషన్ ఫీజు బకాయిలు ఇవ్వని కారణంగా దాని యొక్క భారం అంతా కూడా యాజమాన్యం మీద పడింది. తప్పనిసరి పరిస్థితుల్లో విధి లేక, ఇష్టం లేకున్నప్పటికీ తల్లిదండ్రులను బాధ పెడుతున్నామని తెలిసి కూడాను, పిల్లలకు అసౌకర్యాన్ని కల్పిస్తున్నాము తెలిసి కూడాను, ఇది రాష్ట్ర హితం కోసం విద్యా వ్యవస్థను పునర్జీవింపజేయడానికై బంద్ పాటించడానికై రేపు 15వ తేదీ నుండి మరి 21st దాకా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడాను బంద్ పాటిస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం అన్ని సంఘాలు కలిసి ఒక ప్లాట్ఫామ్ మీద రావడం, అన్ని సంఘాలకు ఆ యొక్క బాధ కలిగింది కాబట్టి ఇవాళ ఒక్క ఫోన్ కాల్ మీద వందలాది మంది యాజమాన్యాలు వచ్చినారు. ఈ యాజమాన్యాల కింద లక్షల మంది కుటుంబాలు బ్రతుకుతున్నాయి, జీవనోపాధి కలుగుతా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి పేపర్లో, ఈనాటి పేపర్లో కనబడ్డది, మాకు వెల్ఫేర్ స్కీమ్స్ నడపడానికే డబ్బులు లేవు, ఈ స్కీమ్ ఏ రకంగా మేము పేమెంట్ చేయగలుగుతాం అనక అనుమానాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క హయాంలో వెల్ఫేర్ స్కీమే ఈ యొక్క ఈ రీఎంబర్స్మెంట్ స్కీమ్ ని ఇంట్రడ్యూస్ చేయబడ్డది. ఆ స్కీమ్ నే మరి కంటిన్యూ చేయాల్సిందిగా, దాన్ని మరి పేమెంట్ చేసి సహకరించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. Thank you.
ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ విన్నపం, ప్రైవేట్ కళాశాలలో పనిచేసే అందరూ వచ్చి అందరూ అధ్యాపకులందరికీ ఈ పత్రికా ముఖంగా మేము క్షమాపణ కోరుకుంటున్నాం. మీకు సాలరీస్ డిలే అనేది ప్రభుత్వం తరఫున వచ్చినా కూడా మేము బాధ్యత స్వీకరించి ప్రభుత్వం తరఫున మా తరఫున మీ